ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ మరి నమస్కారం. మరి ఈ 6వ నెల జూన్ మాసంలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా వాళ్ళ స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి, వాళ్ళ రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని క్లియర్గా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ రోజు మా హిట్ టీవీ స్టూడియోలో మన ముందున్నారు గట్టుపల్లి సురేష్ బాబు గారు, ఐకాన్ ఆస్ట్రాలజర్. మరి అడిగి తెలుసుకుందామా? నమస్తే గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, తదుపరి రాశి కన్యా రాశి. మరి ఈ కన్యా రాశి వాళ్ళకి ఈ జూన్ మాసంలో ఎలా ఉంటుందంటారు?
మనకి 2025 సంవత్సరంలో ద్వాదశ రాశులు. ఈ ద్వాదశ రాశుల్లో ఒకటి ఈ జూన్ మాసంలో మనకి జూన్ మాసంలో ద్వాదశ రాశుల వారికి అన్ని రకాలుగా చూసినప్పుడు ఏంటంటే కొంతమేర మిశ్రమ ఫలితాలు, అశుభ ఫలితాలు అంతర్గా అన్ని రకాలు ఉన్నప్పటికీ కొన్ని రాశులకు మాత్రం శుభ ఫలితాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఆ రాశుల్లో ఒకటి ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే కనుక ఒకటి వృషభ రాశి, రెండోది ధనుసు రాశి, మూడోది కన్యా రాశి, ఇకపోతే నాలుగోది మకర రాశి. ఈ నాలుగు రాశుల వారికి జూన్ మాసంలో అయితే అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఉన్నాయని చెప్పొచ్చు. దాంట్లో మనం ఇప్పుడు ద్వాదశ రాశుల్లో ఒకటి కన్యా రాశి. అంటే ఏదైతే మనం ఇందాక మాట్లాడుకుంటే అద్భుతమైన ఫలాలు ఉన్నాయన్నానో దాంట్లో ముఖ్యమైనటువంటి రాశి కూడా కన్యా రాశి కూడా ఉంది. కానీ దీంట్లో కూడా మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. దాంట్లో ఉన్నతమైనటువంటి స్థితిగతులు ఉన్నటువంటి ఎక్కువగా ఉన్నాయి, కొంచెం మిశ్రమ ఫలితాల మీద పర్వాలేదు అనిపిస్తుంది. ఎందుకంటే శని భగవాన్ యొక్క అశుభ దృష్టి కూడా కొంతమేర తగ్గుతుంది కాబట్టి తగ్గిందని చెప్పొచ్చు.
ఓకే.
శని భగవానుడు ఇప్పుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు. అలానే గురువు, రాహువు, కేతువు కూడా మారారు. ఈ కేతు మారడంతో సొంత ఇంట్లో ఉన్నటువంటి కేతు ఎవరైతే ఉన్నారో, అంటే ఇప్పటివరకు కన్యా రాశిలో ఉన్నటువంటి కేతువు మే 18వ తారీఖున సింహరాశికి రావడం జరుగుతుంది.
ఓకే.
ఆ సింహరాశిలో ఇంతకుముందే వచ్చి కూర్చున్నటువంటి కుజుడు ఉన్నాడు. ఈ కుజుడు కేతువు ఒకే దగ్గర ఉండడం వలన వీరి ఆలోచన విధానం కొంచెం డిఫరెంట్గా ఉంటుందని చెప్పొచ్చు, మల్టిపుల్గా ఉంటుందని చెప్పొచ్చు. వీరి ఆలోచన విధానం కొంతమేర మిశ్రమ ఫలితాలను ఇస్తుంది అని చెప్పొచ్చు. అంటే వీరు ఇప్పటివరకు ఏదైతే గిరిగీసుకొని కూర్చున్నటువంటి విధానాలు ఉన్నారో, ఇది మనం చేయొద్దు, ఇది మనం చేయకూడదు అనేటువంటి ఉన్నారో, ఇక వీరికి వీరి మీద వీరికి విరక్తో, వీరి మీద వీరికి ప్రోత్సాహము, వీరి మీద వీరికి పని కావాలను, ఇక ఏదైనా సరే ఆలోచన విధానానికి వీరికి ముందు ఆ ఉన్నటువంటి సమస్యను తీర్చుకునే దానికి ఆలోచన విధానం మారొచ్చని చాయిస్ ఖచ్చితంగా కనిపిస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఈ యొక్క కన్యా రాశి వారికి చూసినప్పుడు సింహరాశిలో ఉన్నటువంటి కేతువు, సింహరాశిలో ఉన్నటువంటి కుజుడు, వీళ్ళిద్దరూ కూడా 12వ స్థానంలో ఉంటారు కాబట్టి వీరికి ఈ మాసంలో ఎవరైనా సరే కన్యా రాశిలో పుట్టి ఉంటే గనక, ఈ మాసంలో పుట్టేటువంటి వారు అంటే కొత్తగా జన్మించేటువంటి స్త్రీలు ఎవరైనా పురుషులు కానీ ఉంటే గనక, ఎవరైనా పసిపిల్లలు పుడతారు కదండి, అది జూన్ మాసంలో పుట్టి ఉంటే బేబీస్ పుడితే గనక వారికి ఖచ్చితంగా కుజ దోషం అయితే వస్తుంది.
అవును. ఓహో.
ఓకే.
వస్తుంది. ఆ కుజుడితో పాటు కేతువు రాహు దోషం కూడా వస్తుంది.
ఓహో!
కాబట్టి వారికి 11, 21, 30 లోపు, అంటే వారు జన్మించిన తర్వాత 11 రోజులు, 21 రోజు, 30 రోజుల లోపున వారికి గ్రహశాంతి అనేది ఖచ్చితంగా జరిపించాలి.
30 ఓకే.
లేదు అంటే కనుక వారికి రేపటి రోజున పెళ్లిళ్లలో చాలా సమస్యలు వస్తాయి, ఆర్థికంగా సమస్యలు వస్తాయి, మెచ్యూర్ మైండ్ ఉండదు, బాలారిష్ట రోగాలు అంటారు, అలాంటి వారికి సంచరిస్తాయి.
ఓకే.
మరొకటి ఏంటంటే అంగవైకల్యంతో పుట్టేటువంటి అవకాశాలు కూడా మెండుగా కనిపిస్తున్నాయి. కాబట్టి కన్యారాశిలో పుట్టేటువంటి వారికి ఎవరికైనా ఉంటే కనుక, ఆ నక్షత్రాల్లో ఉంటే కనుక, హస్త చిత్త స్వాతి నక్షత్రాల్లో కనుక ఎవరైనా ఉంటే కనుక వారు కొంచెం ప్రికాషన్స్ తీసుకోవాలి. అలా పుట్టి ఉంటే కనుక వారికి ఖచ్చితంగా ఇలాంటివి చేయించాలి, గ్రహశాంతి అనేది ఖచ్చితంగా జరిపించాలి. ఇది ముఖ్యమైనటువంటి విషయం. ఇకపోతే కన్యారాశి వారికి కొంతమేర అదృష్టము ఇప్పటివరకు కూడా అట్లా వచ్చి ఇట్లా పోయేటువంటి అదృష్టము, రేపటి రోజు బాగుంటుందంటే అదృష్టం ఏదైతే ఉందో దానికి కొంతమేర బాగుంటుంది అని చెప్పొచ్చు. మరొక విషయం ఏంటంటే కన్యారాశి వారికి కొంతమేర కాకుండా పనులు అనేది మొదలవుతాయి అని చెప్పొచ్చు ఈ విషయంగా. ఎందుకంటే రాహువు కేతువు మంచి చేసే గ్రహాలు కన్యారాశికి. మరొకటి బుధుడు కూడా కన్యారాశికి మంచి చేస్తాడు. బుధుడు కూడా మారాడు కాబట్టి, బుధుడు కూడా మీనరాశికి, బుధుడు కూడా మిథున రాశికి వస్తున్నారు కాబట్టి, మిథున రాశిలో బుధుడు ఉన్నాడు కాబట్టి, బుధుడు గురువులు కలిసి ఉన్నారు కాబట్టి కన్యారాశి వారికి ఆ బుధాతిథి యోగం అనేది కూడా వస్తుంది ఈ యొక్క జూన్ మాసంలోనే.
ఓకే.
అంటే వారు మాటల ద్వారా, మాట్లాడే విధానం ద్వారా అట్రాక్ట్ చేసేసి డబ్బు సంపాదించేటువంటి మార్గాలను ఎంచుకుంటారు. తప్పు ద్వారా అయితే కాదు. వారికి నచ్చినటువంటి తెలివితేటలతో డబ్బు సంపాదించేటువంటి మార్గాల్ని వెతుక్కుంటారు. పెట్టుబడి లేనటువంటి వ్యాపారాలు, సలహాలు ఇచ్చేసేటువంటి వ్యాపారాలు, అలానే విదేశీయానానికి వెళ్ళాలన్నటువంటి ఆలోచనలు అన్నీ కూడా నెరవేరేదానికి ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఇకపోతే వీరికి 12వ స్థానంలో కేతు ఉన్నారు కాబట్టి వీరు ఏదైనా విదేశీయానానికి ప్రయత్నం చేయొచ్చు, కానీ ఆచిచూచి ముందుకు వేయాలి. విదేశీయానానికి ప్రయత్నం చేసేవారు ముందుగా ఎవరికైనా డబ్బులు ఇవ్వడం కానీ, ఏజెంట్లు వాళ్ళ మోసపోవడం కానీ జరుగుతుంది. ఇంకొకటి కన్యారాశి వారికి ఇంకొకటి ఏంటంటే కనుక ఈ మాసంలో ఎవరినైతే అతిగా నమ్మటం, కొత్త తెలియని వాటిల్లో ఇన్వెస్ట్మెంట్ చేయటం లాంటివి చేయకూడదు. వీరికి తెలిసిన దాంట్లోనే ఇన్వెస్ట్ చేయాలి, తెలిసిన వాళ్ళతోనే మాట్లాడాలి. వేరే వాళ్ళని, కొత్త వాళ్ళని నమ్మటం కానీ మోసపోవడం కానీ జరుగుతుంది కాబట్టి కొంతమేర జాగ్రత్తగా ఉండాలి. ఆలోచన విధానం ఫాస్ట్గా కాకుండా కూర్చొని ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాలి. ఇలాంటివి చేయడం ద్వారా కన్యారాశి వారికి ఏ రంగంలో ఉన్న వారికైనా అద్భుతమైనటువంటి అవకాశాలు వచ్చేటువంటి దానికి ఖచ్చితంగా కనబడుతూ ఉంది. ఇకపోతే వీటికి వనరులు అయితే కూడా ప్రతి రంగంలో కూడా వనరులు అనేది వీరికి అనుకోని అదృష్టంగా వచ్చేటువంటి దానికైతే ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది. అంటే వెతికే తీగ కాలికి తగిలిందా అనే విధంగా కూడా వీరికి లభిస్తుంది అని చెప్పొచ్చు.
అంటే ఆ క్షణం వరకు భయపడినా కూడా పనులేది ఆగకుండా సకాలంలో పూర్తి చేసేటువంటి విధి విధానం అయితే ఖచ్చితంగా వారి మీద అయితే ఈ గ్రహాలు బాగా కనిపిస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా పని అయితే అవుతుంది. ఇకపోతే వీరికి ఆరోగ్య సమస్యలు కూడా కొంచెం మేర మెరుగుపడతాయని చెప్పొచ్చు. గత 2-3 మాసాలుగా చూసుకున్న దానికన్నా మెరుగ్గానే ఉంటాయి. ఇక ఇంకొకటి విషయం ఏంటంటే వీరికి అనారోగ్య సమస్యలు అయితే రావు కాబట్టి వీరికి నరదిష్టి, నరఘోష అయితే కొంతమేర కనిపిస్తుంది. దీనికి వీరికి మనం పరిహారం కూడా చెప్తాము. పూర్వీకుల శాపాలు వీరి దాంట్లో కనిపిస్తున్నాయి కాబట్టి పూర్వీకుల శాపాలకు సంబంధించినటువంటి దోషాలు ఏమైనా ఉంటే వాటిని ఈ జూన్ మాసంలో పటాపంచలు చేసుకునే దానికి ఆ ఒక ప్రయత్నం చేసుకోవచ్చు. నవగ్రహాలు వీరికి ఇంకా కూడా బాగా కలిసి రావాలి. నవగ్రహాలకి వీరికి ఇంకా కూడా శుభదాయకంగా ఉండాలి. గ్రహాల వెసులుబాటు వీరికి కావాలి. గ్రహాల సౌభాగ్యం కూడా వీరికి ఉండాలి అని చెప్పేసి అనుకుంటే కనుక వీరికి చిన్నపాటి పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. అన్ని రకాల రంగాల్లో కూడా ముందుకెళ్ళేదానికి అవకాశం ఉంది. ఈ జూన్ మాసంలో ఏదైనా మొదలు పెడితే కూడా అది తీరస్థాయికి దినదిన అభివృద్ధి అయ్యేసి దశాబ్ద కాలం వరకు కూడా బాగుండేటువంటి అవకాశం కూడా మెండు కనిపిస్తూ ఉంది. ఇకపోతే వీరికి ముఖ్యంగా మెడికల్ షాప్స్ కానివ్వండి, డాక్టర్కి సంబంధించినవి కానివ్వండి, వీరికి చాలా అద్భుతంగా కలుస్తా ఉన్నాయి. డ్రగ్గిస్టులు కానివ్వండి, డ్రగ్గిస్ట్ అంటే మనం తినేది కాదు, డ్రగ్గిస్ట్ అంటే మెడికల్ సంబంధించినటువంటిది వాటిలో బాగుంటుంది. అలానే సాఫ్ట్వేర్ రంగాల వారికి కూడా చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంది ఈ మాసంలో. ఇకపోతే వీరికి సినీ రంగంలో ఉన్న వారికి కూడా బాగానే ఉంటుంది. వారికి అవకాశాలు కూడా మెండుగానే అన్ఎక్స్పెక్టెడ్గా అవకాశాలు కూడా వీరికి లభిస్తాయని కూడా చెప్పొచ్చు. ఇకపోతే ఏ రంగంలో ఉన్నా ఆ రంగాలు మారలేరు కాబట్టి వారికి అద్భుతంగా కలిసి వచ్చేటువంటి చిన్న చిన్న పరిహారాలు అయితే ఖచ్చితంగా చెప్తాం. దానిలో ఒకటి కలర్, వీరికి కలిసి వచ్చేటువంటి వర్ణం గ్రీను, అందులోని వీరికి పింక్. ఈ రెండు కలర్స్ వీరికి అద్భుతంగా కలిసి వస్తాయి ఈ మాసం మొత్తం కూడాను.
Okay
గ్రీన్ పింక్ అనేది అద్భుతంగా కలిసి వస్తుంది.
okay
ఇకపోతే వీరికి వారం మంగళవారం, శనివారం, ఈ రెండు వారాలు కూడా కన్యారాశి వారికి అద్భుతంగా కలిసి వస్తుంది.
okay
మంగళవారం, శనివారం వీరు నాన్ వెజ్ తినకుండా ఏదైనా దేవాలయంలోకి వెళ్తాం కూడా వీరికి కలిసి వస్తుంది.
okay
ఇకపోతే వీరికి నెంబర్ 5, 7 ఈ రెండు నెంబర్లు వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఇకపోతే వీరికి ఈ అన్నీ కూడా అయిపోయినాయి కాబట్టి చిన్న చిన్న పరిహారాల్లో ఒకటి హనుమాన్ మందిరంలో ఏదైనా శనివారం, మంగళవారం రోజున సింధూరం, అలానే నువ్వుల నూనె ఎంతైనా పర్వాలేదు దానం చేయాలి. అలానే కర్పూరం బిళ్ళలు కూడా దానం చేస్తే మరీ మంచిది. ఆలయంలో మన గోత్రనామాలు చెప్పుకొని, మీ పేరుని చెప్పుకొని, మీకు ఏ పని అయితే కావాలనుకుంటున్నారో ఆ పని చెప్పుకొని హనుమాన్ మందిరంలో మాత్రమే అవి దానం చేయాలి. హనుమానికి రోజు సింధూరం ధారణ చేసేటువంటి ఆలయాలు ఇస్తే మరీ మంచిది. నువ్వుల నూనె, కర్పూరం, సింధూరం ఈ మూడు కూడా ఇవ్వాలి.
సింధు
ఇంకా వీరికి దానిమ్మ పళ్ళు, యాపిల్ పళ్ళు, మామిడి పళ్ళు వీటిల్లో ఏది దొరికినా సరే అవి ఒక అర డజన్ అంటే 6 పళ్ళు తీసుకొని ఎవరికైనా పేదవాళ్ళకి దానం ఇవ్వాలి. మినిమం ముగ్గురికి అయితే ఇవ్వాలి. ఇవి చేస్తే సరిపోతుంది. ఆవుకి ఆకుకూరలు తినిపించడం మంచిది ఏదైనా బుధవారం రోజున. అలానే వీరికి వినాయక స్వామివారి ఆలయంలో లేదంటే కనుక సుబ్రహ్మణ్య స్వామివారి ఆలయంలో పంచామృత అభిషేకం చేయించాలి ఏదైనా బుధవారం రోజున. ఇవి చేపిస్తే ఇందులో ఏ ఒకటి చేపించినా కూడా ఈ యొక్క కన్యారాశి వారికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు అనేది ఈ జూన్ మాసంలో కనిపిస్తూ ఉన్నాయి. ఇకపోతే వీరికి వీరుగా ప్రతిరోజు కూడా చేయవలసినటువంటి రెమెడీ ఆ రెమెడీ ఏంటంటే తెల్ల ఆవాలని దొరుకుతాయి మనకి. మనకి పూజ సామాగ్రి షాపులో తెల్ల ఆవాలని ఉంటాయి. ఆ తెల్ల ఆవాలు తెచ్చుకొని రోజుకి ఒక టీ స్పూన్ ఆవాలు చేతిలో తీసుకొని మనకి మనంగా తల చుట్టూతా క్లాక్ వైజ్గా 7 టైమ్స్, కాలు దగ్గర తల దగ్గర నుంచి కాలు వరకు 7 టైమ్స్ దిష్టి తీసేసుకొని ఆ ఆవాల్ని ఎక్కడైనా పొదలుగా ఉన్నటువంటి చెట్లలో వేయాలి. మరొకటి, ప్రతిరోజు మిరియాలు, బ్లాక్ పెప్పర్ సీడ్ ఏదైతే ఉన్నాయో అవి ఒక పరగడుపున ఉదయాన్నే నిద్రలేచి కాలకచ్చాలు అన్నీ అయిపోయి బ్రష్ చేసుకున్న తర్వాత ఒక 2 మిరియాలు ప్రతిరోజు సేవించాలి. ఈ రోజు నాకు ఈ పని అవ్వాలి, లేదా నాకు త్వరగా నాకు మంచి జరగాలి అని చెప్పేసి తలుచుకొని ఇష్టదైవానికి దండం పెట్టుకొని ఈ 2 మిరియాలను వీరు తినాలి.
ఓకే. ఓకే.
తినడం ద్వారా వారికి అద్భుతమైన ప్రతిఫలం అనేది ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది. ఇకపోతే ఈ గ్రహాల నుంచి అనుకూలంగా ఉండడానికి ప్రతిరోజు పారాయణ చేయడానికి నెంబర్, కన్యారాశి వారు ప్రతిరోజు పారాయణం చేయడానికి నెంబర్ 6943256, 6943256. ఈ నెంబర్ని 325 టైమ్స్ 325 సార్లు పారాయణం చేసుకోవాలి. అది ఎలా? చేతిలో ఇలాచీలు 2 లేదా లవంగాలు 2 లేదా పెప్పర్ 2, ఈ మూటిల్లో ఏదో ఒకటి 2 సీడ్స్ చేతిలో పెట్టుకొని ఇది పారాయణం చేసి అది సేవించాలి ప్రతిరోజు ఉదయాన్నే.
ఓకే.
సేవించడం ద్వారా వీరికి అద్భుతమైనటువంటి ప్రతిఫలం అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. గ్రహాల నుంచి దోషాలు, నరదిష్టి, నరఘోష, శత్రుభయం, శత్రుపీడ, ఆర్థిక సమస్యలే కాకుండా ఆరోగ్య సమస్యలే కాకుండా అన్ని రకాల గ్రహ దోషాలు కూడా కొంతమేర మిశ్రమ ఫలితాలు ఇస్తాయని చెప్పొచ్చు. గ్రహ దోషాలు తొలగిపోయి మిశ్రమ ఫలితాలు అయితే కన్యారాశి వారికి ఈ యొక్క జూన్ మాసం నుంచి అద్భుతంగా కలిసి వస్తుందని కూడా చెప్పొచ్చు.
ఓకే గురువుగారు, ఎందుకంటే కన్యా రాశి వాళ్ళకి చాలా మంచి రెమెడీస్ చెప్పారు, మీకు ధన్యవాదాలు.